టీడీపీ కార్యకర్త దినేష్ను పూతలపట్టు పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశారు. భార్య సుభద్ర, కూతురు సహస్రత కలిసి పోలీస్ స్టేషన్లో ఉన్న వీడియోను దినేష్ విడుదల చేశారు. టీడీపీ నాయకులైన యువరాజు నాయుడు, దొరబాబు చౌదరి, గణపతి నాయుడు తనను వేధిస్తున్నారని ఆయన ఆవేదన చెందారు. ఈ ఘటనకు సంబంధించిన మరో వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది.
సార్
దినేష్, చెప్పేది విను.
దా నువ్వు ఎత్తుకో, ఆ ఎత్తుకో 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 ఎత్తుకో. పూతలపట్టు పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడస్తాంది, నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోబెట్టినారు మా సారు. ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది, మీరే మాట్లాడండి.
నేను చెప్పేది విను.
దొరబాబు చౌదరి, యువరాజు నాయుడు, ఆ గణపతి నాయుడు, వీళ్ళు ముగ్గురు ఈయనకి ఫోన్ చేశారంట, వీళ్ళే మాట్లాడినారు. ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. నా బిడ్డని చచ్చిపోయినా పర్లేదు, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు, అనవసరమైన కేసులో ఇరికిచ్చినారు సార్. మీరు తీయండి సార్, మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికిచ్చినారు, నా మీద కేసులో ఇరికిచ్చినారు. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? కేసు పెట్టినోళ్ళు ఎక్కడా అది చెప్పండి. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా అది చెప్పండి సార్. నా మీద కేసు పెట్టినారు, ఓకే, నేను తప్పు చేసిన. కేసు పెట్టిన వాళ్ళు ఎక్కడా? కేసు కంప్లైంట్ ఎక్కడా? అవి మీరు చెప్పరు, అవన్నీ మీరు చెప్పరు. కానీ నన్ను మాత్రం లోపలేస్తారు, కొడతారు, తిడతారు, అమరా బూతులు అడుగుతారు. అవును, తప్పేం లేదు, తప్పే లేదు సార్. తీసుకోమని చెప్పండి సార్. సార్ నేను అనుభవిస్తున్నాను సార్, నేను ఆడ కూర్చున్నాను సార్ అక్కడ, నేను తప్పు చేయకుండా సార్.
నేనున్నా
సార్ ఇది చూడండి సార్, మొహం ఇది చూడండి, నేను ఫ్యాన్ తిప్పుతా, సైడ్ నా దెబ్బ చూడండి సార్, చూడండి సార్, ఒక్క ఒక్క నిమిషం సార్, చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, దెబ్బ చూడండి సార్, చూడండి చూడండి సార్, చూడండి సార్.
నేను మాట్లాడు నేను మాట్లాడు నేను మాట్లాడతాను నేను మాట్లాడుతున్నప్పుడు నా పైన గౌరవం ఇవ్వాలి.
ఎట్ట సార్ న్యాయం ఒకటి లేదు సార్. నేనేం సార్, సార్ నేను అడుక్కున్నాను కదా సార్, నేను అడుక్కున్నాను సార్, నేను అడుక్కున్నాను సార్, నేను అడుక్కున్నా, మీరు ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు.
చెప్పేది విను. నే- నేను నేనేమన్నా అన్నా? నేనేమన్నా ఒక్క మాట మాట్లాడానా?
అడుక్కున్నాను సార్, నా మీద కేసు కట్టకుండా ఎట్ట కూర్చోబెడతారు మీరు మమ్మల్ని? కేసు పెట్టాడు ఎక్కడ సార్? నేను గుద్దేస్తాను, నన్ను గుద్దినాడు సార్. ఇది చూడండి సార్, ఇక్కడ దెబ్బ తగిలింది సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ కూర్చోలేకపోతున్నాను సార్ ఇక్కడ నేను. చూడండి సార్, చూడండి సార్.
నేను మాట్లాడతారా? నేను మాట్లాడతారా?
నా బాధ్యత ఎవరు చెప్పాలి సార్ నేను? నా బిడ్డ ఏడస్తాంది, ఎవరు చెప్పుకోవాలి నేను? వాళ్ళని పిలిపించండి, మాట్లాడదా, పిలిపించండి సార్, పిలిపించండి. పిఎస్ఎల్ గ్రూప్ లో పెడతాను, అందరికీ పెడతా, ఈ వీడియో కూడా మొత్తం పెడతా, లైవ్ లో కదా పోతుంది, పెడతాను సార్,
చూడు దినేష్, మా మాకు మానస.
నేను పెడతాను సార్.